ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తెలంగాణ ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అసెంబ్లీకి వచ్చారు. అసెంబ్లీకి కేసీఆర్ రావటం అధికారాన్ని కోల్పోయిన తర్వాత మూడోసారి. ఒకసారి గవర్నర్ ప్రసంగానికి వచ్చారు, మరొకసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల రోజు బడ్జెట్ స్పీచ్ రోజు వచ్చారు. కానీ తర్వాత కాలంలో రాలేదు, అసెంబ్లీ చర్చా కార్యక్రమాలు ఎప్పుడూ పాల్గొనలేదు. ఇవాళ అసెంబ్లీకి వచ్చారు. సరే, మొదటి రోజు కాబట్టి అసెంబ్లీ వెంటనే వాయిదా పడింది. కానీ వాయిదా పడిన దాకా కూడా కేసీఆర్ అసెంబ్లీలో లేరు అనేటువంటి చర్చ ఉంది. కాకపోతే ఇక రెగ్యులర్గా కేసీఆర్ అసెంబ్లీకి వస్తారా? కేసీఆర్ కోరుకున్న ఎజెండానే రేవంత్ రెడ్డి పెడుతున్నా పెడుతున్నా అని చెప్తున్నాడు కాబట్టి నీటి పంపకాల విషయంలో జరిగే చర్చా కార్యక్రమంలో కేసీఆర్ పాల్గొంటారా? సహజంగా చాలామందికి తెలిసిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి కోరిక ఉంటుందని, ముఖ్యమంత్రిగా తాను, ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ సభలో ఉండాలి, మా ఇద్దరి మధ్య చర్చ నడవాలి అనేటువంటిది రేవంత్ రెడ్డి గారి కోరిక. అందుకే పదే పదే ఛాలెంజ్లు విసిరారు అనేటువంటి చర్చ ఉంది. ఇప్పుడు ఆ రేవంత్ రెడ్డి గారి కోరిక ఇక నెరవేరినట్టేనా? ఆ నెరవేరే క్రమంలో కేసీఆర్ మాట్లాడే మాటల్ని, ఇచ్చే కౌంటర్లని రేవంత్ రెడ్డి తట్టుకొని సమాధానం చెప్పగలడా? వీటన్నిటి మీద కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు భరత్ రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఇన్నాళ్ళు కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు రావట్లేదు అన్నారు. ఇవాళైతే వచ్చాడు. సరే, ఎక్కువ సమయం లేకపోయినా ఇవాళ వచ్చాడు. ఇక రెగ్యులర్గా వస్తే నీటి పంపకాల విషయం మీద కనుక అసెంబ్లీలో చర్చ జరిగితే, ఆ చర్చ రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్గా జరిగితే, సహజంగా నీటి పంపకాల విషయం మీద మీకు తెలియంది కాదు, కేసీఆర్కి అపారమైన సబ్జెక్ట్ ఉంటుంది. మరి కేసీఆర్తో సబ్జెక్ట్ చర్చలో రేవంత్ రెడ్డి ఏ మేరకు తట్టుకోగలడు? నిజంగా రే కేసీఆర్ రెగ్యులర్గా వస్తారని భావించవచ్చా?
ఇవన్నీ ఊహాగానాలుగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే కేసీఆర్ రెగ్యులర్గా వస్తాడు అనేది ఏ రాజకీయ పండితుడు, ఏ రాజకీయ విశ్లేషకుడు చెప్పలేని అంశం. ఎందుకంటే కేసీఆర్ ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరు ఊహించరు. సీఎంగా ఉన్న కాలంలోనే ఆయన సెక్రటరియట్ రాకపోయేది, అసెంబ్లీకి రాకపోయేది, అసలు ఎమ్మెల్యేలను కలవకపోయేది, మంత్రులు అమ్మే ఎమ్మెల్యే మంత్రులను కలవకపోయేది.
అసెంబ్లీకి వచ్చేది, సెక్రటరీ రాపోయేది.
తాను నచ్చిన వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకొని కలిసేవాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కేసీఆర్ ముందుగా రేవంత్ రెడ్డిని గుర్తించట్లేదు. అది అది ప్రాథమికంగా జరుగుతున్న చర్చ ఏంటంటే ముఖ్యమంత్రి గుర్తించట్లేదు.
ఆ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గుర్తించడానికి
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే పదం ఈ రెండేళ్ల కాలంలో కేసీఆర్ నోటి నుంచి వెలువడలేదు. వెలువడ ఎప్పుడు ఏ సభలో వెలువడలేదు.
మొన్న ప్రెస్ మీట్లో వెళ్ళలేదు, అంతకుముందు వరంగల్ సభలో వెళ్ళలేదు.
విమర్శించాల్సి వస్తే ఎవరిని విమర్శిస్తుండు? నీటి దొంగ, నీటి పంపకాలు చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని విమర్శిస్తుండు.
సభలో మీటింగ్లో భట్టి విక్రమార్కను విమర్శించాడు. కానీ కేసీఆర్ మన కేసీఆర్ రేవంత్ రెడ్డిని విమర్శిస్తలేడు, పేరు పెట్టి విమర్శిస్తలేడు, ముఖ్యమంత్రిగా కూడా విమర్శిస్తాడు. అంటే కేసీఆర్ రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించట్లేదు. ఇది రే కేసీఆర్ రేవంత్ రెడ్డి కూడా ఓ బాధ ఉంది, నేను ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ నన్ను గుర్తించట్లేదు, కనీసం ఛాలెంజ్ చేసి తిట్టి ఏదో చేస్తానన్నా అసెంబ్లీకి వస్తే అసెంబ్లీలో కనీసం, ఎందుకంటే ఎప్పుడైనా ఈ కేటీఆర్ను తన స్థాయి కాదని చెప్పి రేవంత్ రెడ్డి అనుకుంటుండు, కేసీఆర్ ఏమనుకుంటుండు అసలు రేవంత్ రెడ్డి నా స్థాయి కాదని చెప్పి కేసీఆర్ అనుకుంటుండు.
రేవంత్ రెడ్డి భావిస్తుంది.
ఈ సమస్య పరిష్కారం కావడానికి ప్రతిసారి రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేస్తుండు, నువ్వు అసెంబ్లీకి రా
అంటే ఎక్కడో నేను విన్నాను, అంటే నిజమో కాదో తెలియదు, ఒక చర్చ అయితే ఉంది. ఒకప్పుడు జెడ్పీటీసీ టికెట్ అడిగినోడు నన్ను ఇలా నా ఎదురు కూర్చున్న ముఖ్యమంత్రి అంటే నేను ఎట్టా అని చెప్పేసి అన్నాడట.
అంటే అనుండొచ్చు. ఎందుకంటే చాలా సందర్భాల్లో కేసీఆర్ మన శ్రావణ్ని కూడా అన్న సందర్భాన్ని చూడొచ్చు. శ్రావణ్ భువనగిరి టికెట్ అడిగితే మన దాసోజు శ్రావణ్ టికెట్ అయితే మీ కులం వాళ్ళు ఎంతమంది రా నీకు ఓటేయడానికి అన్న సందర్భంలో ఆయన అట్టై పార్టీ నుంచి వెళ్ళిపోయిన సందర్భాన్ని చూడొచ్చు. కామారెడ్డిలో పోటీ చేస్తున్న సందర్భంలో కూడా ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది, నువ్వు నా స్థాయా అన్న దాన్ని కూడా చెప్పడం జరిగింది. కేసీఆర్ ఒక మనస్తత్వాన్ని మనం గమనించినట్టయితే తనకు నచ్చని వాళ్ళను ఎదురుపడినా మాట్లాడు, తనకు నచ్చని వాళ్ళను పక్కన కూర్చోపెట్టి కూర్చుని పెట్టుకునే ప్రయత్నం కూడా చేయడు.
చూసాం ఈటల రాజేందర్ విషయంలో ప్రమాణ స్వీకారం చేసిన రోజు సస్పెండ్ చేశారు.
ఈటల సస్పెండ్ చేసాడు. ఎందుకు నరేంద్ర ఆలే నరేంద్ర మీటింగ్, పెద్ద మీటింగు బహిరంగ సభ వరంగల్లో జరుగుతుంటే అంత సభ ఏర్పాట్లు అయిపోయి పోస్టర్ల మీద ఆలే నరేంద్ర ఈయన ఫోటోలు ఉంటే పక్కన కూర్చుకోవాల్సి వస్తుందని చెప్పి ఏదో స్టాంపుల కుంభకోణం ఉందని చెప్పి అతను రాత్రి రాత్రి బహిష్కరించి సభకు రాకుండా చేయడం జరిగింది. అలాగే విజయశాంతిని చాలామందిని పక్క అంటే తనకి ఇష్టం లేని వాళ్ళని వీళ్ళనే కాదు, కోదండరామ్ కోదండరామ్ అనే వ్యక్తి మొత్తం కేసీఆర్కు ముక్కు కాళ్ళు చెవులుగా పనిచేయడం జరిగింది ఉద్యమ సమయంలో జేఏసీ నాయకుడిగా. ఎప్పుడైతే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అసలు ఆ కోదండరామ్ని ఒక పురుగులాగా తీసి పడేయడం జరిగింది. కాబట్టి కేసీఆర్కు నచ్చని వ్యక్తుల వెంట అతను వెళ్ళడు. కాబట్టి ఇక్కడ అసెంబ్లీ చర్చకు సంబంధించి ఒక ఒకటి ఏంటంటే కేసీఆర్ మీద ఉన్న ఇప్పుడు ఏంటంటే ఆరు నెలల కాలం పాటు రాకపోయినట్టయితే అసెంబ్లీ సభ్యత్వం రద్దు అవుద్ది, సంతకానికి వచ్చిరనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది పెద్ద ఎత్తున. నిజంగానే మీరైతే ముందు మాటల్లో చెప్పినట్టు కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి రేవంత్ రెడ్డి మధ్య కేసీఆర్ మధ్య ఒక చర్చ జరిగి ఆ చర్చలో చర్చ జరిగితే ఖచ్చితంగా కేసీఆర్ డామినేట్ చేస్తారు, అందులో నో డౌట్ అబౌట్ it. ఎందుకంటే కేసీఆర్ దగ్గర చాలామంది దగ్గర వ్యక్తులు, దిలీప్ లాంటి వ్యక్తులు, పర్సనల్ సెక్రటరీగా చేసిన వ్యక్తులు ఎంత కోపంతో కేసీఆర్ దగ్గరికి వెళ్ళినా కేసీఆర్ దగ్గరతో మాట్లాడిన తర్వాత కేసీఆర్ మంచోడు, కేసీఆర్ దగ్గర ఐసై వచ్చి వచ్చారని చెప్పి చాలా సందర్భాల్లో దిలీప్
ఇక ఇక్కడ ఒక చర్చ ఉంది సార్, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకున్నప్పుడు కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకైతే రేవంత్ రెడ్డి ఘాటుగానే సమాధానం చెప్పగలడు.
ఎస్ ఎస్
రేవంత్ రెడ్డి మంచి సబ్జెక్టు, మంచి మాటకారి, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. అందు అందుకనే అంత కాంగ్రెస్లో నెట్టుకొని మన ముఖ్యమంత్రిగా ఉండగలుగుతున్నాడు, తన సీటుని కాపాడుకోగలుగుతున్నాడు, తన పట్టు నిలుపుకోగలుగుతున్నాడు. రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయలేదు. కానీ కేసీఆర్ ముందు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది?
కేసీఆర్ ముందు మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఎప్పుడంటే ఎవరైనా ఏం చూసుకుంటారంటే తనకంటే చిన్న వాళ్ళకంటే తనకంటే పెద్దవాళ్ళ ముందు ఓడిపోయినా పర్వాలేదు అనే ఒక ఇది ఉంటుంది. అంటే పెద్ద అంటే మనం మ్యాచ్ క్రికెట్లో కానీ ఎక్కడైనా చూసుకున్నంటే చిన్న టీం మీద గెలవడం కంటే పెద్ద టీం మీద ఓడిపోయినా సరే, కేటీఆర్ మీద హరీష్ రావు మీద ఎంత డామినేట్ చేసినా ఒకవేళ కేసీఆర్ మీద డామినేట్ చేసి గెలిస్తే ఓకే, ఓడిపోయినా ఓకే రేవంత్ రెడ్డికి. అంటే ఓడిపోవుడు కూడా ఎట్లా ఓడిపోతాడు, మరీ ఘోరంగా ఏం ఓడిపోడు అంటే ఓరా ఓరిగా అంటారు కదా, ఓరా ఓరిగా తను చెప్పిన దానికి నైంటీ పర్సెంట్ ఈయన కౌంటర్ ఇవ్వగలడు, ఎన్నో టెన్ పర్సెంట్ అంటే అతని స్టేచర్ పెరుగుద్ది.
అట్టే ఉండదు, అట్టే ఉండదు. అవును అవును
ఏది రేవంత్ రెడ్డి స్టేచర్ పెరుగుద్ది. కేసీఆర్తో అసెంబ్లీలో చర్చ చేసినట్టయితే స్టేచర్ పెరుగుతుంది. ఆ స్టేచర్ కొరకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. కానీ కేసీఆర్ ఆ అవకాశం ఇవ్వట్లేదు. అసెంబ్లీకి కూడా చాలామంది ఈసారి అసెంబ్లీకి వచ్చిన ఏ సమయంలో వస్తున్నాయినా గవర్నర్ ప్రసంగము లేకపోతే బడ్జెట్ ప్రసంగం చదివినప్పుడు గవర్నర్ ప్రసంగం రేవంత్ రెడ్డికి సంబంధం ఉండదు, గవర్నర్ చదివేస్తాడు, అక్కడ అందరు కామ్గా కూర్చుంటారు. బడ్జెట్ బడ్జెట్ స్పీచ్ బట్టి విక్రమార్క చదువుతాడు, చదివితే ఎవరు చదువుతారు, అక్కడ ప్ర ప్రస్తావన లేదు.
బడ్జెట్ స్పీచ్ రోజు కూడా అంతే, అంటే ఆర్థిక మంత్రి ఎవరు ఉంటే వాళ్ళు చదువుతారు.
కానీ ఎప్పుడైతే బడ్జెట్ మీద చర్చ జరుగుతుందో ఆ చర్చలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పాల్గొంటాడు, దానికి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. ఆ సమయంలో వస్తాడా లేదా అంటే మనం కేసీఆర్ని పరిశీలించినట్టయితే వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కొండా లక్ష్మణ్ బాపూజీ చనిపోతేనే అతని అంత్యక్రియలకు వెళ్ళలేదు కేసీఆర్. కోదండరామ్ తనతో కలిసి పనిచేసిన రే కోదండరామ్నే పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఇలాంటి అంశాలను మనం పరిగణలోకి తీసుకున్నట్టు ఖచ్చితంగా కేసీఆర్ రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాడని చెప్పుకోవడానికి అంటే కొంచెం స్కోప్ కూడా మనకు కనిపిస్తలేదు.